అంటే వెరీ పవర్ఫుల్ మొఘల్ కింగ్ కాంపేర్ చేస్తారుండే ఇండియా ఇండియా అంటే కాదు అటు ఆఫ్ఘనిస్తాన్ నుంచి శ్రీలంక పెద్ద పవర్ఫుల్ రూలర్ అంత పెద్ద రూలర్ కి నిద్ర పట్టేది కాదు ఒకే ఒక వ్యక్తిని చూస్తే నిద్రపడ్డది కాదు అది ఎవరైనా మన ఛత్రపతి శివాజీ ఆయన ఉన్నంత వరకు నిద్రపడ్డది ఆయన ఒక ఫీవర్ వల్ల చనిపోయారు ఈ కథ హరిహర వీరమల్లు సిక్స్టీన్ ఎయిటీ ఫోర్లో లో స్టార్ట్ అవుతుంది అదే ఛత్రపతి శివాజీ తన తను చనిపోయేటప్పుడు తన కోడికేటంటే మొగుల్స్ దగ్గర నుంచి జ్యోతిలికాలు కాపాడాలి అటు కాశిషన్ అంటే కాపాడాలని అతను మళ్ళీ ఊటి చేసే ప్రయత్నమే హరిహర వీరమల్లు సెంచురీకి ఒక చతుడతారు మనందరూ చాలా ఈ ట్వంటీ ఫస్ట్ సెంచురీకి మన బ్రహ్మ శాస్త్రం ఇలా వేరే ఇలాంటి టైంలో మన జనాధన ధర్మం గురించి మన ధర్మం మన కోసం ఫైట్ చేసి మనలో ఉండేవాళ్ళు ఉండటం అండ్ ఈ స్క్రిప్ట్ ఎలా అర్థం రాస్తానో సార్ ఒక మంచి ఫైట్ తీసుకున్నారు ఈ సినిమాలో ఒక ఎయిటీన్ మినిట్స్ ఫైట్ ఆ ఫైట్ అంశం చూస్తే బ్యాటిల్ ఫర్ ధర్మ మీకు కనిపిస్తుంది దాని యొక్క ఇన్స్పిరేషన్తో మొత్తం ఒక స్క్రిప్ట్ ఒక షేప్ మారింది సో థ్యాంక్ యూ సార్ అండ్ ఫస్ట్ ఒక ఫైవ్ ఎడిట్ చేసి నేను డైరెక్ట్ త్రీ కిరణ్ చూపించాను నేను చూపించను సారు ఒకసారి ఫీల్ అయ్యి నాకు చూడగానే కట్టుకుని వచ్చిందని చెప్పి అప్రిషియేట్ చేశారు చాలా థ్యాంక్స్ సార్ అండ్ ఫాదర్ ఏమీ గురించి చెప్పాలంటే ఓకే మాట అందరూ వాళ్ళ పిల్లలకి ఆస్తి సంపాదిస్తారు మా ఫాదర్ మంచి పేరు సంపాదించారు డైరెక్ట్ చేసే అవకాశం చాలా థ్యాంక్స్ థ్యాంక్స్ పవన్ సార్ చిన్న ఇన్సిడెంట్ సినిమా షూటింగ్ ఒక త్రీ డేస్ ప్యాచ్ ఉండేది ఆ టైం సార్ ఒకసారి నన్ను పిలిచి ఇలా సినిమా చూడాలన్నారు నేను ఒక సినిమా చూపించాను ఒక టూ డేస్ నా కమ్యూనికేషన్ సండే ఈవినింగ్ నాకు నెక్స్ట్ ఏం జరగబోతుంది సార్ ఎలా ఫీల్ అయ్యేది ఏం తెలియలేదు ఎలా ప్లాన్ చిన్న ఒక లో ఫీలింగ్లో ఉన్నాయి అది ఆ ఫీలింగ్ వచ్చిన టైం ఏంటో తెలియదు సడన్గా త్రీ గోదా కాల్ వచ్చింది వచ్చి నువ్వు ఫ్రీగా ఉన్నావు అని అన్నారు సార్ ఎస్ సార్ అన్నాడు ఓకే మరి నన్ను ఇప్పుడే పవన్ సార్ ఇంటి నుంచి బయటకు వస్తున్నాను నీ గురించి టూ అవర్స్ చెప్పారు అన్నారు చెప్పండి ఒక మాట ఒక టెక్నీషియన్కి ఎంత సంపాదించి డబ్బులు ఇచ్చినా సరిపోదు వాళ్ళకి కాంప్లిమెంట్ ఇస్తే ఇష్టం నేను టూ అవర్స్ కాంప్లిమెంట్ అన్నారు అవును నాకు తెలియని సంతోషం కానీ నాకు స్టార్ట్ ఉంది సో ఎవ్రీ సీన్ నేను సాధర్తో చేసేటప్పుడు ఒక గుడ్ అని అనిపించుకోవాలి వెరీ గుడ్ అనిపించుకోవాలి నేను చేస్తాను నేను సో థ్యాంక్స్ సార్ మూవీ చాలా బాగా చేశాను సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ జరిగితే దిస్ ఆపర్చునిటీ అండ్ మీ థ్యాంక్స్ మేము అందరి సినిమా చూసి గర్వపడతాం థ్యాంక్ యూ సో మచ్